నమస్తే, welcome to our channel. నేను రమ. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త టీకేవి రాఘవన్ గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, చాలామంది ఏదైనా సంకల్పం అనుకున్నప్పుడు మనం పలానా గుడికి వస్తామని లేదంటే పలానా ముడుపు కొడతామని కోరికలు కోరుకుంటూ ఉంటాము. నిజంగా భగవంతుడికి అలా అది ఇస్తాము, ఇది ఇస్తాము, ఇది చేస్తాము, అది చేస్తామని కోరిక కోరుకోవచ్చా? నిజంగా అలా కోరుకుంటే సంకల్పం నెరవేరుతుందా? ఎంతవరకు కరెక్ట్ అంటారు?
బాటా కంపెనీ ఆ రోజుల్లో ఉందో లేదో తెలియదు కానమ్మా, వ్యాసుల వారి దగ్గర బాటా చెప్పులు చాలా ఉంటాయి. పేడి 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 కొడుతుంటాడు ఒక్కొక్క చోట, ఒక్కో పురాణంలో. పద్మ పురాణంలో ఒక రాజుగారితో అంటాడు, ఏమయ్యా దేవుడికి పూజ ఎలా చేస్తున్నావు? ఆ పుష్పాలతో అండి. ఆహా, ఏం కోరుతున్నావో అన్నాడు. ఫలం కోరుతున్నా. అంటే నువ్వు గొప్పవాడివా, దేవుడు తెలివి తక్కువవాడా? నువ్వు ఇచ్చేది పుష్పం ఇస్తున్నావు, పుష్పంలోంచే కదా కాయ వచ్చి కాయ కాస్త ఫలం అవ్వాలి. అంటే నువ్వేమో నయా పైసా కంటే తక్కువది దేవుడి దగ్గర పెట్టి మన భాషలో పదిహేను రూపాయలు అడుగుతున్నావా? అంటే దేవుడికి తెలివి లేదా, నీకు తెలివా? రా ఏంటి ఈ భాషలో అడగలే, సంస్కృతంలో అడిగాడు. ఇలా చూశాడు. మరి నువ్వు ఆవుకి గడ్డి పెడుతున్నావు, అది తిని పాలిస్తోంది కదా, ఓ పని చెయ్యి, రేపటి నుంచి భోజనం మానేసి నువ్వే గడ్డి తిను, నీకే పాలు వచ్చేస్తాయి, అదేమో దేవుడి నైవేద్యం పెట్టాయి. ఇది జోకులు కాదు, మా పద్మ పురాణంలో అద్భుతంగా వేసినవి.
అవును.
అంటే ముడుపులు కట్టినందువల్లే పని అవుతుంది అంటే అది తప్పమ్మా.
కొంతమంది పెద్ద పెద్ద కానుకలు కూడా పెద్దవాళ్ళు ఇస్తూ ఉంటారు.
ఇస్తారు, అవును, చూస్తుంటాం కదా, వజ్రాల కిరీటం పెట్టారు, మరోడు చేశారు.
బంగారు ఆభరణాలు.
అప్పుడు పాపం ఆయన ఆఖరికి ఇంట్లో కమ్మోడులో లక్ష్మీదేవి విగ్రహం కూడా పెట్టాడు బంగారంతో.
అవును గురువు.
మరి ఆ పెద్ద మనిషి కోరికలు ఏం తీరాయమ్మా? ఏమయ్యాడమ్మా ఇలాంటి వాళ్ళంతాను? అదే పోతన గారి పద్యం ఉంది, కారే రాజులు రాజ్యములు కలగవే కరువు ఉన్నతించందరి. ఏమయ్యారా వాళ్ళు? ముడుపు కట్టడంలో అంతరార్థం ఏంటంటేనమ్మా, భగవంతుడా దాని వ్యాసుడే చెప్పాడు, నీకు పత్ర పుష్పమే ఫల ఫలమే ఇవ్వాలయ్యా, నా దగ్గర లేదయ్యా, అందుకని పుష్పాన్నే సమర్పిస్తున్నాను నీకోసం. నువ్వేం చేస్తావు? అది పద్ధతి. నేనేం చేస్తున్నాను? చంటి పిల్లాడు వచ్చాడు, పెద్దలు వచ్చాడు, ఇంటికి దండం పెట్టాడు, కానీ వాడి జేబులో చాక్లెట్ తీస్తున్నాడు. వీడు చాక్లెట్ అడిగాడా? అదనమాట. పుష్పం ఇస్తున్నాను, దాంట్లో ఫలం నాకు ఇవ్వయ్యా. ఎందుకని? ఈ ఫలంతో నేను పది మందికి ఉపయోగించేలా ఉండాలి. దాన్ని ముడుపు కట్టుట అంటారు. దానికోసం వచ్చింది. అంటే ఏమిటి? నీ శక్తి మేరకు ఏదుందో ముడుపు ఇస్తున్నా అంటున్నావే, ఇలాంటి ముడుపులన్నీ కలిపి దేవ ఆలయాలు ఉంటాయి కదా, వాళ్ళు పది మందికి ఉపయోగించే పనులు చేస్తారు. దాన్నే ఏమన్నారు? దేవదాయ.
ధర్మదాయ అన్నారు. మనం పేర్లు మార్చి దేవ ఆదాయ, ధర్మ ఆదాయ కింద మార్చాం, అది కలుపుతున్నాం.
ఆ కల్పిస్తున్నాం, ఆదాయం కల్పిస్తున్నాం.
కాదు, దాయం అంటే భాగము. భగవంతుడా నా దగ్గర ఇంతే ఉంది, పది మంది నేను ఇవ్వలేను, నీ పేరుతోటి ఇస్తున్నానయ్యా, చేయవయ్యా స్వామి. ఇది ముడుపు కట్టుట. కడ్డంలో ఏం లేదు కదండి అన్నట్ట అరుంధతీదేవి చెప్పింది. చాలా అందమైన మాట. అమ్మా, తీర్థస్నానానికి వెళ్ళినప్పుడు మూడు పాయలు తీసి సమర్పించండి అక్కడ, అది భగవదిచ్ఛ. తిరుపతిలో ఉన్న మూడు కత్తెరలు వచ్చాయి, ఎక్కడి నుంచి వచ్చాయి మూడు కత్తెరలు?
ఓ
దీంట్లోంచి వచ్చాయి. ఇలాంటివి అంటే నీ దగ్గర ఏది ఉందో దాంట్లో నువ్వు ఇవ్వగలిగింది ఇవ్వు, అది ముడుపంటే. కృష్ణుడి ఇంటికి వచ్చాడు, భోజనాలు అవుతున్నాయి అందరికీను, బయటే కూర్చున్నాడు. ఏం సార్ లేదు వాడు భోజనం చేస్తున్నాడు, నేను రాకూడదు, యాదవుణ్ణి కదా అన్నట్ట. బయటకు వస్తే విదురుడు పెద్ద ప్లేట్లోను పళ్ళు పట్టుకొచ్చాడట, అరటిపళ్ళు. సో తిన్నాడు కృష్ణ, అయిపోయింది. చేయి కడుక్కుందాం చూస్తే చూస్తే నీళ్ళు పోయిపోతుంటే పళ్ళు కింద ఉన్నాయి, తొక్కలు తిన్నాడు స్వామి. విదురుడు హడావిడిలోనూ పళ్ళు కింద పడి తొక్కలు చేతులు. అందుకనే భగవద్గీతలో కూడా పత్రం పుష్పం ఫలం తోయమన్నాడు, కానీ తొక్కన్నాడు కాదు. చచ్చుండేవాళ్ళు పాపం పరమాత్మ, ఎందుకంటే తొక్కలే పెట్టుండేవాళ్ళు మనమంతా. అంటే ఇవన్నీ కూడా ముడుపులు అంటే అర్థం ఏంటనమాట, నీ శక్తి కొలది ఇచ్చుకునేది. దానికోసం ఏంటి ముడుపు కట్టాం, అది వనపలేదు అయ్యో. అందుకనే పిల్లలకి పుట్టు వెంట్రుకలు తీయడం ముడుపు అంటారు. పుట్టు వెంట్రుకలు దేనికి? వెంట్రుకల లోపల పాపం పండి ఉంటుంది కనుక దాన్ని ఛేదనం చెయ్యాలి. స్త్రీలకల్లా కాదు, స్త్రీలకి వేరే పద్ధతి ఉంది ఆ పాపం పోవడానికి. ఎప్పుడూ వ్యక్తురాలైనప్పుడు చక్కగా దువ్వెన తీసి ఇలా దువ్వుతారు. పెళ్ళప్పుడు సీమంతం అంటారు గర్భవతి అయితే. అప్పుడు భర్తే వచ్చి ఇలా దువ్వి పూజ చేసి జడ వెయ్యాలి ఆవిడికి. ఇంత గొడవలన్నీ ఉన్నాయి. పురుషులకి మాత్రమే మీసములు జుట్టు వీటి లోపల పాపము వస్తుంది, అది తొలగడం కోసం ఛేదన. ఇన్నున్నాయమ్మా ముడుపులో. అంచేత తప్పేం లేదు, ముడుపు కట్టండి.
కట్టొచ్చు.
కానీ ఒకటి చే ముడుపు కట్టేసాం కదా, అయితే దేవుని ముడుపు కట్టేయండి, నేను పరీక్షలో ర్యాంక్ రావాలి, ముడుపు కట్టేయండి. పరీక్ష వెళ్ళి శ్రీరామ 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 అని రాయండి, ర్యాంక్ వస్తుందా? రాదు కదా. అంటే ముడుపు కట్టడంలో ఏం జరుగుతుంది? అహంకారము మమకారం వదిలిపెడుతున్నారు. ఇది నాది అన్నది వదిలిపెడుతున్నారు, మమకారం అహంకారం వదులుతున్నారు. ఇచ్చానండి అది ఉపయోగించండి, ఇది అలాంటి ముడుపులు కట్టండి తప్ప ఎవ పలానాడు కొంప కూలిపోతే నేను ఈ కొండకు వస్తాను, అన్యాయం ఇది.
<laughs> అవి తీరవు కూడా కదా గురువుగారు, అలాంటి కోరికలు తీరవు తీరవు కదా.
ఇది అమ్మా తీర తీరినా కూడా తర్వాత వాడికి పడుతుంది బ్యాండు, పడుతుంది.
పడుతుందా? <laughs>
అలాంటి వాళ్ళు ఉన్నారు, బోల్డంతమంది ఉన్నారు.
అయ్యో చాలా మంది ఉన్నారు. <laughs>
అంచేత ముడుపులని అంత తక్కువగా అంచనా వేయకండి. వీటి గురించి నారద పురాణంలో, విష్ణు ధర్మోత్తరంలో చాలా అందంగా చెప్పారు.
సరే గురుగారు, చక్కగా చెప్పారు. నమస్కారం.
నమస్కారం.